అందం ప్లస్ టాలెంట్ రెండు కలగలిపిన మరొక ఆర్టిస్టు మన ShraddhaSrinath. ఎంతో నేను చె- ఇంతకు ముందు మాట్లాడేటప్పుడు కూడా ఆ, బాబీ గారు చెప్పారు, ఎంతో సెలెక్టివ్, తను కూడా చెప్పింది. నేను అంటాను ఆర్టిస్ట్ అన్నది ఎప్పుడు ఆర్టిస్ట్ అన్న వాడు ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి, ఎప్పుడు should be always in the focus. ఎప్పుడు ఎక్కువ అంటే ఆవిడ రియలైజ్ అయినట్టుంది. Now she saying that, ఇప్పుడు అంటుంది ఆవిడ, కాదు నేను ఇక్కడి నుంచి ఎక్కువ సినిమాలు నటిస్తాను నేను అంటే మంచి ప- సినిమాలే, ఎందుకంటే ఆవిడకున్న ఇమేజ్కి ఆవిడకున్న టాలెంట్కి తగ్గట్టుగా ఆవిడకి పాత్రలు వస్తాయి. మరి నేను అన్నది ఏదో ఇందాక ప్రేమించకూడదు ఆ, సినిమానని, ఆ, కథ వరకు పాత్ర పాత్ర వరకు మాత్రం ఎప్పుడూ కనిపిస్తూ ఉండాలి. ఉంటేనే ఆర్టిస్టులు మర్చిపోరు, ఎప్పుడూ ఆర్టిస్టు గుర్తుండిపోతాను. సో అద్భుతమైన బరువైన పాత్రని ఎంతో అద్భుతంగా నటించిన ShraddhaSrinathకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.